హాయ్ అండి అందరికీ, తన పేరు సాయి కుమార్, వాలంటరీ. ఈ ప్రభుత్వంలోని జనాలకి టైం టు టైం పెన్షన్ అందుతుందా ఏంటి అని కనుక్కుందామని చెప్పి వచ్చాను. మీరు చెప్పండి అన్న, ఈ ప్రభుత్వంలోని టైం టు టైం జనాలకి పెన్షన్ వస్తుందా అండి?
వస్తుంది బ్రో, టైం టు టైం మాకు అమౌంట్ వచ్చేస్తుంది. మేము అలాగే అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. మేము కనకల కృష్ణ కన్వీనర్ ఇద్దరమే వెళ్ళి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. మీరు మాతో పాటు వస్తే మేము మీకు డైరెక్ట్గా వాళ్ళని కనుక్కోవచ్చు, మాట్లాడవచ్చు.
అవునా? సరే అండి, సరే గైస్ వెళ్దాం, చూసి డైరెక్ట్గా వాళ్ళనే కనుక్కుందాం ఎలా వస్తుంది ఏంటి.
చెప్పండి.
ఈ ప్రభుత్వంలోని మీకు టైం టు టైం పెన్షన్ అందుతుందా?
అంతుంది అంతుంది,
అంటే ఈ ప్రభుత్వం మీకు బాగుందా?
బాగానుంది, బాగానే.
ఆంటీ గారు, మీకు టైం టు టైం పెన్షన్ అందుతుందా?
అంతుందా బాబు?
ఎంత అందుతుందండి?
3000.
ఈ ప్రభుత్వం మీకు బాగుందంటారా లేదంటే మరి మీ ఓటు ఎవరికి వేస్తారు?
బాగుంది. జగన్కి వేస్తాను నేను. జగన్ బాబు తప్పించి ఎవ్వరికైను. నేను బతికినున్నంతకాలం జగన్ బాబుకి వేస్తాను.
అమ్మా, టైం టు టైం నీకు పెన్షన్ అందుతుందా?
అంతుంది 3000.
ఎంత అందుతుంది? మార్నింగ్ నుంచి వాలంటీర్స్తో ట్రావెల్ చేశాను. మనీ అందుకున్న ప్రతి ఒక్క పెద్దవాళ్ళు వాళ్ళు చాలా ఆనందపడ్డారు. వాళ్ళ ఆనందం చూసి నాకు చాలా ఆనందం అనిపించింది.
Bro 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 bro, ఇందాక ఇంటింటికి వెళ్ళి మనీ ఇస్తున్నారు, ఏంటి బ్రో అసలు అది?
నేను వాలంటీర్గా సర్వీస్ చేస్తున్నాను బ్రదర్.
ఓకే,
అర్హులైన వాళ్ళందరికీ సీఎం జగన్ గారు చెప్పినట్టుగా పెన్షన్ ఇవ్వడం నా సర్వీస్.
నమస్కారం బాబాయ్, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు ఈశ్వరపురం పశ్చిమల.
ఓకే, ఇప్పుడు వాలంటరీ వాళ్ళు మీకు టైం టు టైం పెన్షన్ ఇస్తున్నారా, లేకపోతే ఏమైనా లేట్ చేస్తున్నారా, లేదంటే మీరే అక్కడికి వెళ్తున్నారా, వాళ్ళే వచ్చి మీకు ఇస్తున్నారా?
మాకు ఉదయం 6 గంటలకల్లా మేము ఏమైనా ఏదైనా పనిలో ఉన్నా ఆయన వచ్చి బాబా పెన్షన్ అని అంటప్పటికి మేము వస్తాము, పెన్షన్ ఇచ్చేసి వెళ్తారండి.
అవునా,
వాలంటీర్ ద్వారా మాత్రం మాకు ఎటువంటి నష్టం ఏం కాదండి, టైం టు టైం.
బాగానే మీరు చూడడానికి బాగానే ఉన్నారు కదా బాబాయ్, మరి మీకు పెన్షన్ ఎందుకు వస్తుంది?
ఈ స్పైనల్ సర్జరీ అయిందండి 2 టైమ్స్.
ఆహా,
ఆ 2 టైమ్స్ స్పైనల్ సర్జరీ అయినందుకు డాక్టర్ గారు ఏమన్నారంటే నువ్వు పని చేయడానికి అవకాశం ఉండదు.
దానివల్లనే ఇప్పుడు జగన్ గారు మీకు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది,
అవునండి. డాక్టర్ గారితో చూపించిన తర్వాత మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి బండి మీద తీసుకొచ్చి ఇంటి దగ్గర దిగబెట్టేసి వెళ్తారండి వాళ్ళు.
వాలంటరీ వాళ్ళే. ఓకే, సో ఇప్పుడు జగన్ పరిపాలన అయితే మీకు బాగుంది అని అన్నారు.
నాకు బాగుందండి.
Thanks బాబాయ్, ఆరోగ్యం.
కదమ్మా, అది మీకు ఎలా యూజ్ అవుతుంది?
అంతకుముందు పింఛను 3000 చేస్తామన్నారు జగన్ గారు. తర్వాత సంవత్సరానికి 250 250 పెంచుకుంటూ 3000కు వచ్చారు. మాకు బాగుంది. ఆ పింఛను వల్ల మా ఇంట్లో కొంచెం కొంచెం ఇబ్బందులు కూడా మాకు బాగా జరుగుతున్నాయి. ఇప్పుడు ఒంటరి మహిళలకు కూడా ఇస్తున్నాడు ఆయన. భర్త వదిలేసిన వాళ్ళకి కూడా ఇస్తున్నాడు. అట్లా భర్త చనిపోయిన వాళ్ళకి కూడా, అలాంటి వాళ్ళకి కూడా ఇస్తున్నాడు. మాకు జగనన్న ప్రభుత్వంలో అన్నీ బాగున్నాయి. ఎందుకంటే మాకు అన్నలాగా మేము భావించుకుంటున్నాం. ఈ ప్రభుత్వం మాకు నచ్చింది. ప్రతి నెల మాకు వాలంటీర్లు ప్రతి నెల మా ఇంటికి తలుపు తట్టి ఇస్తున్నారు. ఆయన పెట్టిన ప్రతి ఒక్క పథకం కూడా బాగుంది.
నాకు పెన్షన్ అంతా ఉంది. నెల నెల పెన్షన్ ఇస్తున్నారు. రైతు భరోసా వేస్తున్నారు. 18,000 మా ఆడవాళ్ళకి 18,000 వస్తుంది. ఇవన్నీ మాకు సక్రమంగా అన్ని కరెక్ట్గా అందుతున్నాయి. జగనన్న ప్రభుత్వం మాకు బాగుంది. మళ్ళీ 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 కూడా జగనన్న ప్రభుత్వం వస్తే మాకు అన్ని వసతులు మాకు అందుతాయని మేము ఆశిస్తున్నాము.